Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ విక్రమార్కుడు స్టోరీతో పాటుగా నీవెవరో స్టోరీ, ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ మీకు విన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హబ్బా, నా మొగుడు ఇప్పుడు కూలయ్యాడు అని అతడి రెండు బుగ్గలు పట్టుకొని లాగి, thank you thank you so much. ఉదయం చారి వాళ్ళ అమ్మగారి దగ్గరకు వెళ్ళేటప్పుడే నీతో సిరి గురించి మాట్లాడాలి అనుకున్నాను. కానీ అప్పుడు ఆ టైంలో నువ్వు వింటావో లేదో, అంతకు మించి ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్ చాలా ఉంది అన్నావు. అందుకని నేను నిన్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక ఆలోచిస్తూ ఆగిపోయాను. కానీ ఇప్పుడు ఇంత త్వరగా నువ్వు కూల్ అవుతావు అని నేనైతే అస్సలు అనుకోలేదు తెలుసా అని అంటూనే ఆమె మనసులో ఏదో అనుమానం కలగటంతో, నువ్వు నిజంగానే ఇప్పుడు సిరి మీద ఎటువంటి ప్లాన్ని ఇంప్లిమెంట్ చెయ్యలేదు కదా అని చిన్నగా అంతకు మించి అతడి మీద తనకు ఉన్న ప్రేమతో ఏదైనా చేసి ఉంటాడు ఏమో అన్న అనుమానం కలగటంతో అడిగింది. మేడం, ఇప్పుడు ఇవన్నీ అవసరమా, తర్వాత మాట్లాడుకుందాం అని విక్రమార్క అంటున్నప్పుడే తనకి ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూనే ఫోన్ తీసి చూశాడు. అందులో కౌటిల్య పేరు ఉండటంతో ఇప్పుడు వీడెందుకు ఫోన్ చేస్తున్నాడు అని కళ్ళు చిన్నవి చేసి చూశాడు విక్రమార్క ఫోన్ వైపు. ఈ విక్రమార్క ఫోన్ వస్తే లిఫ్ట్ చేయకుండా ఏం చూస్తున్నాడు, ఇంతకీ ఫోన్ చేసింది ఎవరు అని ఫోన్ వైపు తొంగి చూసిన హిరణ్యకి చిన్న అనే పేరు కనిపించటంతో కౌటిల్య కదా ఫోన్ చేస్తుంది అని అర్థమయ్యి, కౌటిల్య ఫోన్ చేస్తుంటే అలా చూస్తున్నావేంటి, ఫోన్ లిఫ్ట్ చేయి అని అన్నది హిరణ్య. హా చేస్తాను అని కష్టంగా అంటున్న విక్రమార్క మాటలకి తనలో అనుమానం కలిగి విక్రమార్క చేతిలో ఉన్న ఫోనుని తను లాక్కొని ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టింది హిరణ్య. విక్రమార్క ఆమె నుండి ఆ ఫోన్ తీసుకోవాలి అని ట్రై చేశాడు. కానీ నువ్వు టచ్ చేయటానికి వీల్లేదు అని హిరణ్య కళ్ళతోనే ఉరిమి చూసి చేతిని వెనక్కి తీసుకోమని సాయిగ చేసి చెప్పటంతో ఇక తప్పక చేతిని వెనక్కి తీసుకున్నాడు విక్రమార్క. మనసులోనేమో ఇప్పుడు ఈ కౌటిల్యగాడు ఏ పెంట పెడతాడో ఏంటో, అక్కడేమో నేను చేయాల్సింది పూర్తిగా చేసేశాను, ఇక్కడేమో ఈ మేడంకి ఇవన్నీ తెలియదు, ఇప్పుడు ఆ కౌటిల్య అవన్నీ చెప్పాడు అంటే ఇంకేమైనా ఉందా, అమ్మో నా బండారం అంతా బయటపడిపోతుందే, ఇప్పుడు ఎలా అని అనుకుంటున్నప్పుడే అటువైపు నుండి కౌటిల్య కోపంగా, ఎరా నీకు బుద్ధుందా లేదా, అసలు అన్నం తింటున్నావా ఇంకేమైనా తింటున్నావా? ఎంత నీకు నీ పెళ్ళామంటే ప్రేమ ఇష్టం ఉంటే మాత్రం సిరిని కిడ్నాప్ చేస్తావారా? సిరిని ఎందుకు కిడ్నాప్ చేశావు? మర్యాదగా సిరిని వదిలిపెట్టమని చెప్పు. ఒకవేళ నువ్వు సిరిని వదిలిపెట్టలేదు అనుకో, నువ్వు చేసే ఘనకార్యాలు అన్నీ కూడా నేను హిరణ్యకి చెప్పేస్తాను. ఇప్పటి వరకు హిరణ్యకి నీ గురించి తెలియని చాలా విషయాలు నాకు తెలుసు. నేను అవన్నీ కూడా హిరణ్యకి చెప్పేస్తాను. ఇప్పుడు నేను మొత్తం హిరణ్యకి చెప్పేశాను అనుకో, నీ సంగతి ఏమవుతుందో చూసుకో. అంతకు మించి బయట నీకు నీ ఫోటో సర్కిల్ అవ్వటం అస్సలు ఇష్టం లేదు కదా. కానీ ఆ ఫోటో బయట నేను సర్కిల్ చేసే పనిలో బిజీగా ఉంటాను. ఇంతకు ముందు జర్నలిస్టులని బెదిరించి భయపెట్టినట్లు నన్ను నువ్వు భయపెట్టలేవు. మర్యాదగా సిరిని వదిలిపెట్టమని నీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు. అది కూడా జస్ట్ వన్ మినిట్లో జరగాలి. టూ మినిట్స్లో సిరి బయటకు రాలేదనుకో, సాఫ్ట్గా ఉండే కౌటిల్యని మాత్రమే నువ్వు ఇన్ని రోజులు చూశావు, కానీ వైల్డ్గా మారే కౌటిల్యని ఇప్పుడు చూస్తావు అని బెదిరించి కనీసం అటువైపు ఎవరు మాట్లాడుతున్నారు, విక్రమార్క తను చెప్పే మాటలను వింటున్నాడా లేదా అన్నది కూడా పట్టించుకోకుండా ఫోన్ కట్ చేసేశాడు కౌటిల్య. విక్రమార్క ఫోన్ విక్రమార్క తప్ప ఎవ్వరూ లిఫ్ట్ చెయ్యరు అన్న ధైర్యం కౌటిల్యకు ఉంది. కానీ కాలం మారిపోయింది అని తెలియదు పాపం. హబ్బా, వీడు మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్ పెట్టేశాడుగా, ఇప్పుడు ఈ మేడం ఏమంటుందో ఏంటో, ఆ సిరి మీద దీనికి అంత ప్రేమ ఏంటో, నా మీద కూడా ఎప్పుడు అంత చూపించలేదు అని మనసులోనే వాళ్ళ ఫ్రెండ్షిప్ ప్రేమ మీద కుళ్ళుకుంటూ దొరికిపోయాన్రో ఇక తప్పదు అనుకొని భయంగా చిన్నగా తల ఎత్తి హిరణ్య వైపు చూశాడు విక్రమార్క. హిరణ్య ఒడిలోనే కూర్చొని వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్న సూర్యకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా తన తల్లిదండ్రుల ఇద్దరి వైపు చూస్తున్నాడు. హిరణ్య కోపంగా విక్రమార్క వైపు చూసి, సూర్య మనం బయటకు వెళ్ళి ఆడుకుందాం పదా, ఇక్కడ మనకి పని లేదు అని చెప్పి సూర్యని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కనీసం విక్రమార్కతో నువ్వు ఎందుకు ఇలా చేశావు అని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఆమె చూపు మాత్రం విక్రమార్క గుండెల్లో గట్టిగానే గుచ్చుకుంది అని చెప్పొచ్చు. ఇదేంటి మేడం నాతో ఏమీ మాట్లాడకుండా కోపంగా చూసి వెళ్ళిపోతుంది అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటి అని అనుకుంటూనే వెళ్తున్న హిరణ్య వైపు చూస్తూ ఉన్నాడు. హిరణ్య మాత్రం విక్రమార్కని పట్టించుకోకుండా అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయేంత వరకు విక్రమార్క అంతే చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు తనకు ఏం చెయ్యాలో కూడా, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు. ఫస్ట్ టైం ఇలాంటి సిచ్యువేషన్లో పడిపోతున్నాను. ఏదైనా సరే సూటిగా చెప్పే విక్రమార్క ఇప్పుడు ఈ విషయం చెప్పటానికి కూడా తెగ కష్టపడిపోతున్నాడు.
అలా కరెక్ట్గా ఐదు నిమిషాలు గడిచిందో లేదో మరొకసారి అటువైపు నుండి కౌటిల్య విక్రమార్కకి ఫోన్ చేశాడు. ఆ ఫోన్ చూసిన విక్రమార్క, ఈ కౌటిల్య ఇక్కడ మా ఇద్దరి మధ్య పెట్టాల్సిన పెంటంతా పెట్టేశాడు, ఇప్పుడు మరలా ఎందుకు ఫోన్ చేస్తున్నాడో అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, ఎరా బుద్ధుందా నీకు, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? ఇటువైపు ఎవరు నీతో మాట్లాడుతున్నారు, ఫోన్ లిఫ్ట్ చేసింది ఎవరు అనేది కూడా చూసుకోవా? లోడా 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 నోటికి వచ్చింది అంతా వాగేయటమేనా? ఇంకొకసారి నువ్వు నాకు ఫోన్ చేశావనుకో తోలు వలిచేస్తాను అని ఫోన్ కట్ చేస్తున్న విక్రమార్కని అటువైపు ఉన్న కౌటిల్య, ఓహో అంటే ఇంతకుముందు నేను ఫోన్ చేసినప్పుడు నీ పక్కన హిరణ్య ఉందా, లేకపోతే హిరణ్యనే నీ ఫోన్ లిఫ్ట్ చేసిందా? అయినా ఇప్పుడు అవన్నీ నాకు సంబంధం లేదు, ఫస్ట్ నువ్వు సిరిని విడిపిస్తావా లేదా? నీ సీక్రెట్స్ అన్నీ నాకు తెలుసు, అవన్నీ బయట పెట్టమంటావా చెప్పై, నాకు క్షణంలో పని అని బెదిరించాడు కౌటిల్య. ఏంట్రా నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? ఇప్పటి వరకు నీకోసం సిరిని వదిలిపెట్టాలి, అంతకు మించి హిరణ్య కోసం వదిలిపెట్టాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం అస్సలు వదిలిపెట్టను. ఏం చేస్తావో చేసుకోపోరా, నేను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు విక్రమార్క. విక్రమార్క సిరిని కిడ్నాప్ చేయటమేంటి? కౌటిల్య సిరిని విడిపించమని విక్రమార్కకి ఫోన్ చేయటమేంటి? అది కూడా అంత కరెక్ట్గా సిరిని విక్రమార్కనే కిడ్నాప్ చేశాడు అని కౌటిల్య ఎలా గెస్ చేయగలిగాడు? ఇవన్నీ తెలియాలి అంటే మనం కొంచెం ముందుకు వెళ్ళాలి, అంటే ఉదయానికి వెళ్ళిపోవాలి. అంటే కౌటిల్య సిరి ఇద్దరూ కూడా కౌటిల్య ఇంటికి బయలుదేరారు కదా, అక్కడికి అక్కడికి అందరూ వచ్చేయండి నాతో పాటు, మీరు కూడా స్టోరీ వినేయొచ్చు. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళటానికి జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. కానీ కౌటిల్యకి ఇంటికి వెళ్ళటం ఇష్టం లేక, అద్దీ కూడా సిరిని తీసుకుని వెళ్ళటం ఇష్టం లేక కష్టంగా రోడ్లు మొత్తం తిప్పుకుంటూ ఒక గంట తర్వాత ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే టైం మిట్ట మధ్యాహ్నం లంచ్ టైం దాటిపోయింది. సిరి అతడు చేసే పనులన్నీ కూడా గమనిస్తూనే ఉంది, కానీ సైలెంట్గా చూస్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సిరినే కారు దిగి ఆ తర్వాత కౌటిల్య దగ్గరకు వచ్చి అతడిని కిందకు దింపి, రండి సార్ రండి, మీరు ఇలా సైలెంట్గా కూర్చుంటే ఎలాగా అని అతడి చేతిని పట్టుకొని అతడి ఇంటిలోనికి తనే లాక్కొని వెళ్ళిపోయింది.
ఛీ, ఒక్క ఆడపిల్లకి ధైర్యంగా నా మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పి ఒప్పించలేకపోతున్నానే. ఒకవేళ రేపు నా కర్మకాలి దీనితో నాకు నిజంగా పెళ్ళి అయితే ఇక నా నోరు మూతబడిపోయినట్లేనా? నాకు మాటలు రాని వాడిలా అయిపోవాల్సిందేనా? కాదు, మాటలు వచ్చి కూడా మాట్లాడలేని మూగవాడిని అయిపోతానా? అదేదో సినిమాలో అంతే అంతే అన్నట్లు అయిపోతుందా నా పరిస్థితి అని అనుకుంటున్నప్పుడే siri అతన్ని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి అత్తయ్య అత్తయ్య మామయ్య అని గట్టి గట్టిగా కేకలు వేసింది. siri అరుపులు కేకలు గట్టిగా వినిపించటంతో ఈ టైంలో siri సడన్గా మన ఇంటికి ఎందుకు వచ్చింది అని రూమ్లో ఉన్న కైలాష్ గారు, వైభవ్, వనిత ముగ్గురు కూడా బయటకు వచ్చి చూశారు. ఏంటే siri అలా అరుస్తున్నావు? అయినా నువ్వేంటే నా కొడుకు చేతిని పట్టుకొని ఇలా నా ఇంటికి నా కొడుకునే తీసుకొని వచ్చావు అని అనుమానంగా అడిగింది. అప్పటికి కూడా siri Kautilya చేతిని అస్సలు వదిలిపెట్టలేదు. వదిలిపెట్టే ఉద్దేశం కూడా ఆమెకు లేదు. నీ కొడుకు చేతిని నేను వదిలిపెట్టను అని నీకు అప్పుడెప్పుడో చెప్పాను కదా అత్తయ్యా, అలాంటప్పుడు ఎలా వదిలిపెడతాను అని మీరు అనుకుంటున్నారు అని నవ్వుతూ చెప్పి కౌటిల్యకి మరింత దగ్గరగా జరిగి అతడి చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకొని, అది అత్తయ్య, మేమిద్దరం కలిసి మీకు ఒక విషయం చెప్పాలి అని వచ్చాము. అది ఏమిటి అంటే, మీరు మా ఇంటికి వచ్చి నన్ను మీ ఇంటి కోడలిగా చేసుకుంటాను అని మా పేరెంట్స్తో మాట్లాడారు. అందుకు నేను ఫుల్ ఖుషి, హ్యాపీ. అది కూడా ట్వంటీ డేస్ బ్యాక్. చాలా రోజులు గడిచిపోయినట్లు మీకు అనిపించడం లేదు? మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు పెళ్లి ముహూర్తాలు పెట్టించారా? లేదు. ఎంగేజ్మెంట్ గురించైనా మా పేరెంట్స్తో మాట్లాడారా? లేదు. అసలు పెళ్లి గురించి ఎంగేజ్మెంట్ గురించి ఏమీ మాట్లాడకుండా ఇలా సైలెంట్గా నేను మీ కోడలు అని చెప్పేసి వచ్చేస్తే ఎలా చెప్పండి అత్తయ్యా అని డైరెక్ట్గా అడిగింది siri. అది ముహూర్తాలు పెట్టించాలి అనుకుంటున్నాం కానీ అని ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాని వనిత ఇబ్బంది పడుతుంటే ఆమె ఇబ్బందిని అర్థం చేసుకున్న siri, అత్తయ్య ఇక పైన మీరు ఏమీ ఆలోచించొద్దు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా ఇద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేయండి. సార్కి నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ అది బయటకు చూపించటం లేదు అంతే కదా, ఏమంటారు సార్ అని కౌటిల్య వైపు చూసి అడిగింది siri. అవును కాదు అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపాడు కౌటిల్య. అవును అని చెప్తే పెళ్ళైపోతుంది, కాదు అని చెప్తే తన తల్లి చేతుల్లో తనకు చివాట్లు పడతాయి అని భయం.
కౌటిల్య తిప్పలు చూస్తున్న వైభవ్ కైలాష్ గారికి అయితే నవ్వు ఆగలేదు. కానీ నవ్వితే ఎక్కడ కౌటిల్య ఫీల్ అయిపోతాడు ఏమో అని కష్టంగా వస్తున్న నవ్వుని ఆపేసుకున్నారు. పాపం వాళ్ళ కష్టం ఎవరికి రాకూడదు. ఏంటే ఇంత సడన్గా నీ మీద వాడికి ప్రేమ ఉంది, ముహూర్తాలు పెట్టించమని అంత తొందర పెడుతున్నావు, ఏమైంది? మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగిందా అని అయోమయంగా అడిగింది వనిత. ఏమైంది అంటే నా కాబోయే హస్బెండ్ అని కౌటిల్య వైపు చూసి, సార్కి నా మీద ప్రేమ కలిగింది, మరి ఆ ప్రేమ దూరం అయిపోయేలోపు మా ఇద్దరికి మీరు పెళ్లి చేసేయాలి కదా, ఆ బాధ్యత మీకే కదా అత్తయ్య ఉంది, అందుకే ఫస్ట్ మీకే ఈ విషయం చెప్పటానికి నేను కౌటిల్య గారిని ఇక్కడికి తీసుకొని వచ్చాను. సార్ చెప్పటానికి మొహమాట పడతారు, కానీ నేను అలా కాదు కదా. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేయండి అత్తయ్యా అని కౌటిల్యని వదిలిపెట్టి వనిత దగ్గరికి పోయి గారాల పోతూ అన్నది siri. అవునా, మీరిద్దరూ కలిసి ఎప్పుడు ఈ మాట చెప్తారా అని నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానో తెలుసా? మీరిద్దరూ ఒప్పుకున్నారు అంటే వెంటనే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను. మీ ఇద్దరు పెళ్లి చేసుకొని డజన్ మంది పిల్లల్ని కని నాకు ఇస్తే నేను హ్యాపీగా వాళ్ళతో ఆడుకుంటూ నా జీవితం నా టైం అంతా గడిపేస్తాను అని అన్నది వనిత. ఏంటి డజనా? అమ్మో, ఈ siri అమ్మ ఇద్దరూ కూడా ఒకే లైన్లో ఉన్నారు. నేను మాత్రం ఆ లైన్లోకి వెళ్ళకూడదు అనుకుంటే బలవంతంగా లాగేస్తున్నారు ఈ పెళ్లి నుంచి తప్పించుకోవటానికి అన్నట్లుగా తన తాతయ్య తండ్రి ఇద్దరి వైపు చూశాడు కౌటిల్య. కానీ వాళ్ళిద్దరూ కూడా ఈ పెళ్లి వాళ్లకు ఇష్టమే అన్నట్లుగా నవ్వుతూ siri వైపు చూడటంతో ఇక కౌటిల్యకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తనని అన్ని వైపుల నుంచి లాక్ చేశారు అని అర్థమైపోయింది. తను ఇంటికి వచ్చి గంట దాటుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెళ్లి గురించి ముహూర్తాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ కౌటిల్యకి ఆ మాటలన్నీ వినటం కష్టంగా ఇష్టం లేనట్లుగా అనిపించటంతో, అమ్మా ఆకలి అవుతుంది, మా పొట్టలోకి ఏమైనా భోజనం పెట్టేది ఉంటుందా, లేకపోతే మీరిద్దరు ఇలానే పెళ్లి గురించి మాట్లాడుకుంటూనే ఉంటారా, ఎంతసేపున్న పెళ్లి గోలైనా మీకు అని సీరియస్గా అడిగాడు. అయ్యో మర్చేపోయానత్తయ్య, పాపం కౌటిల్య గారికి ఆకలిగా ఉన్నట్లుగా ఉంది. పెళ్లి గురించి మర్చిపో మాట్లాడుతూ ఆకలి అన్న విషయమే మర్చిపోయాను. ఇంతకీ ఈరోజు మీరు ఏమేమి స్పెషల్ చేశారు చెప్పండి, నేనే కౌటిల్య గారికి నా చేత్తో ప్రేమగా వడ్డిస్తాను అని సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ అన్నది siri. హబ్బా, ఇది దీని సిగ్గు మెలికలు తిరగటం చూస్తుంటే చాలా కష్టంగా ఉందిరా బాబోయ్, చూడలేకపోతున్నాను అని దిక్కులు చూస్తూ మనసులో అనుకున్నాడు కౌటిల్య.
వనిత కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెడుతుంటే సిరి ఆమెకు హెల్ప్ చేసింది. అలా అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే అందరికీ తన చేత్తోనే వడ్డించింది సిరి. అందరూ కూడా సిరి వడ్డిస్తుంటే నిజంగానే కౌటిల్యకి సిరికి పెళ్ళైపోయి వాళ్ళ ఇంటిలో కోడలిగా అడుగుపెట్టి వాళ్ళకి భోజనం వడ్డిస్తున్నట్లుగానే ఫీల్ అయిపోయారు. కౌటిల్య కోపంగా సిరి వైపు చూస్తుంటే, ఏంటి సార్ అలా కోపంగా నా వైపు చూస్తున్నారు? మీరు ఆకలి అన్నారు కానీ తినటం లేదేంటి? ఓహో, నా చేత గోరు ముద్దలు తినిపించమంటారా? నా చేత్తో తినాలి అనే కదా మీరు అలా చూస్తుంది అని పైకే అడిగేసింది. అవసరం లేదు, నాకు చెయ్యి ఉంది, నేను తినగలను అని పళ్ళు నూరుతూ కోపంగా చెప్పి సిరి మీద ఉన్న కోపాన్ని అన్నం మీద చూపించాడు కౌటిల్య. రేయ్ ఏంట్రా ఆ తినటం, కొంచెం పద్ధతిగా మంచిగా తినరా అని వైభవ్ కైలాష్ గారు అంటున్నా కూడా పట్టించుకోకుండా గబగబా ఫుడ్ తినేసి రూమ్లోనికి వెళ్ళిపోయాడు కౌటిల్య. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న నలుగురు కూడా కౌటిల్య అలా భోజనం చేసి స్పీడ్గా రూమ్లోనికి వెళ్ళిపోవటంతో అప్పటి వరకు ఆపుకున్న నవ్వుని నలుగురు ఒక్కసారిగా గట్టిగా నవ్వేశారు. ఆ నవ్వులు తనకి కూడా క్లియర్గా వినిపించటంతో మరింత కోపంతో కాలుని నేల మీద కొట్టుకుంటూనే రూమ్లోనికి వెళ్ళిపోయాడు కౌటిల్య. అత్తయ్య, నేను మరీ కౌటిల్య గారి విషయంలో ఎక్కువ చేస్తున్నాను అంటారా అని చిన్నగా వనిత చేతిని పట్టుకొని అడిగింది. అలాంటిది ఏమీ లేదులేమ్మా, వాడితో ఇలానే ఉండాలి, లేకపోతే పెళ్ళికి ఇప్పుడల్లా ఒప్పుకునే విధంగా కనిపించటం లేదు. మరో నాలుగు రోజుల్లో నేను మీ మామయ్య ఇద్దరం కలిసి మీ ఇంటికి వస్తాం. అప్పుడు పెళ్లి ముహూర్తాలు, ఎంగేజ్మెంట్ గురించి అన్నీ కూడా మాట్లాడుకుందాం అని అన్నది వనిత. కైలాష్ గారు సిరి వైపే చూస్తూ ఉండటం గమనించిన వైభవ్, ఏంటి నాన్న అలా సిరి వైపు చూస్తున్నారు అని అడిగారు. సిరి మన ఇంటి కోడలు అవటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందిరా. తను ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ ఇల్లు సంతోషాల నిలయంగా తన పేరులో ఉన్న సిరి మన ఇంటిలో తాండవం చేస్తుంది అని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. కౌటిల్య ఎప్పుడూ ఇలానే మాట్లాడుతూ ఉంటాళ్లే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీళ్ళిద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తే బెస్ట్ ఏమో అని నాకు అనిపిస్తుంది. అలానే వాళ్ళ పెళ్ళి కూడా నాకు చూడాలి అని అనిపిస్తుంది అని అన్నారు కైలాష్ గారు.
ఈయనేనా ఇలా మాట్లాడుతుంది? నిన్నేమో నేను చేసేది తప్పు అని తిట్టారు, ఇప్పుడేమో మా పెళ్ళి ఇష్టమే ముహూర్తాలు పెట్టించాలి అంటున్నారు అని అనుమానంగా మనసులో అనుకుంటూ కైలాష్ గారి వైపు చూసింది siri. siri ఎందుకు తన వైపు అలా అనుమానంగా చూస్తుందో అర్థం చేసుకున్న కైలాష్ గారు నవ్వుతూ తన ప్లేట్లో ఉన్న ఫుడ్ తినేసి siri దగ్గరకు వచ్చి ఆమె తల మీద చేతిని వేసి సంతోషంగా ఉండమ్మా అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయారు. అలా తన తల మీద చేతిని వేసి దీవించి రూమ్లోనికి వెళుతున్న కైలాష్ గారి వైపు siri కన్ను కూడా ఆర్పకుండా అంతే చూస్తుంది. ఆయన అలా తనని దీవించడం ఇంకా నమ్మలేకపోతుంది. సిరిని గమనించిన వనిత, ఏంటే మామయ్య గారి వైపు అలా చూస్తున్నావు, మీ పెళ్ళికి ఒప్పుకున్నారు కదా, ఇక నీకు హ్యాపీనే కదా అని అడిగింది. నేను హ్యాపీనే, కానీ తాతగారు మనస్ఫూర్తిగానే చెప్పారా లేదా అన్న డౌట్. అది కాక కౌటిల్య ఒప్పుకోలేదు కదా ఈ పెళ్ళికి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి నేను తాతగారిని చాలా తప్పుగా అర్థం చేసుకుని పెద్దవారు అని కూడా చూడకుండా అమర్యాదగా చాలా తప్పుగా దురుసుగా బిహేవ్ చేశాను. అలాంటిది ఆయన అవన్నీ మర్చిపోయి ఇప్పుడు తన మనవడితో నా పెళ్లి చేయటం ఇష్టమే అని చెప్పటంతో ఇప్పుడు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాక తాతయ్య వైపు చూస్తున్నాను అని అన్నది siri. ఇదండి ఇవాల్టి స్టోరీ స్టోరీ. మరి వీళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది అంటారా? చూద్దాం.